ఓం శ్రీ సాయినాథాయ నమః. పారాయణం చేయు విధానం. ఈ పరమ పవిత్రమైన గ్రంథాన్ని సాధకుడు రెండు రకాలుగా పారాయణం చేసుకోవచ్చును. సప్తాహ పారాయణం ఏడు రోజులు, ఏకాదశ పారాయణం పదకొండు రోజులు. పారాయణ విధానం: ఉదయం తలకు స్నానం చేసి సాయి ఫోటో ముందు ఈ గ్రంథాన్ని ఉంచి దీపం వెలిగించండి. సాయి నుదుటిపై, చేతులపై, కాళ్లపై, హృదయంపై గంధం పూయండి. అగరవత్తులు వెలిగించండి. సాయిపై, గ్రంథముపై పూలు చల్లండి. ఒక కొబ్బరికాయ కొట్టండి. సాయికి, గ్రంథానికి మూడుసార్లు హారతి ఇవ్వండి. రెండు నిమిషాలు సాయిని భ్రూమధ్య స్థానములో ధ్యానించి నమస్కారం చేసి గ్రంథాన్ని ప్రారంభించండి. ఇది తొలి రోజు మాత్రమే. నియమాలు: గురువారం ఉదయం పారాయణం ప్రారంభిస్తే బుధవారం రాత్రి లోపల సప్తాహ పారాయణం ముగించవలెను. ఏకాదశ పారాయణమైతే ఆదివారం రాత్రి లోపల ముగించవలెను. పూజా మందిరంలో బాబా ముందే కూర్చొని చదవనవసరం లేదు. ఎక్కడైనా చదవవచ్చును. క్రింద కూర్చొని చదవనవసరం లేదు. ఉపవాసముతో పారాయణ చేయరాదు. బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం లేదు. క్రింద పడుకోవలసిన అవసరం లేదు. ఒక రోజుకి ఎన్ని పేజీలైనా చదవవచ్చును. స్త్రీలు బహిష్టు సమయంలో కూడా ఈ గ్రంథాన్ని పారాయణం చేయవచ్చును. కానీ పూజ చేయరాదు. సప్తాహ పారాయణం చేసిన వారు గురువారం ఉదయం, ఏకాదశ పారాయణం చేసిన వారు సోమవారం రోజు ఒక టెంకాయ కొట్టి పరమాన్నం నివేదించవలయును. పారాయణం ముగించిన వారు పదకొండు రూపాయలు లేదా మీకు తోచినంత దక్షిణ షిరిడీ సాయి అనుగ్రహ పీఠంనకు పంపవలయను. శక్తి ఉన్నవారు పారాయణమైన తర్వాత భక్తుల కోరికలను శీఘ్రంగా తీర్చే, పుష్కలంగా సంపదలను ప్రసాదించే, మనస్సును క్షణాలలో నిశ్చలం చేసే, కుండలిని కదలికలను కలిగించే, ఎన్నో అనుభవాలను, సాయి దర్శనాన్ని క్షణాలలో కలిగించే, భక్తుల కష్ట నష్టాలను తొలగించే, బ్రహ్మానంద పరమసుఖాన్ని ప్రసాదించే, శాంతిని, పరమశాంతిని, ఆత్మజ్ఞానాన్ని క్షణాలలో ప్రసాదించే పద్దెనిమిది రోజుల మౌన దీక్షలో స్వయంగా సాయినే బోధించబడిన గ్రంథం స్వామివారి తృతీయ జ్ఞాన పుష్పం షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే అద్భుత గ్రంథమును ఒక మంచి సాయి భక్తుడికి దానం చేస్తే సాయి అనుగ్రహాన్ని శీఘ్రంగా పొందుతారు. సాయి లీలలను క్షణాలలో చవిచూస్తారు. ప్రధాన నియమం: పారాయణం ప్రారంభించినప్పటి నుండి ముగించే వరకు నిరంతరం నీవు చదివిన విషయాన్ని మనన చేయడమే ప్రధాన నియమం. ఇక ఏ నియమాలు లేవు. కారణం, సాయికి కావలసింది శారీరక నియమాలు, పవిత్రత కాదు. సాయికి కావలసింది మానసిక నియమం, పవిత్రత. షిరిడీ సాయి అనుగ్రహ సేవా రహస్యం గ్రంథ పారాయణ ఫలం. ఈ పరమ పవిత్ర దివ్య గ్రంథాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేసిన వారికి, చదివిన వారికి, శ్రవణం చేసిన వారికి షిరిడీ సాయినాథులు సిరి సంపదలు కలిగించవలనని, కష్ట నష్టములను తొలగించవలనని, అశాంతి దుఃఖములు తొలగించవలయునని, కోరుకున్న కోరికలు శీఘ్రంగా నెరవేరువలనని, బ్రహ్మజ్ఞానం పరమశాంతి కలుగవలయునని, సాయి అనుగ్రహం వర్షించాలని, దివ్య అనుభవాలు కలగాలని, దుర్లభమైన ఆత్మదర్శనం కలగాలని, దుర్లభమైన షిరిడీ సాయి సాక్షాత్కారం కలగాలని మంగళ శాసనం చేస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః.